Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. లత వాళ్ళు వెళ్ళాక మానస్తో ఒంటరిగా ఉండడానికి శాన్వికి ఏదోలా అనిపించింది. ఉన్నది ఒకటే రూమ్, తనతో కలిసి ఈ రూమ్లోనే ఉండాలా? ఇక్కడ వేరే బెడ్స్ ఏమీ లేవు కూడా. ఒక్కదాన్నే ఉన్నానని బావ అడ్వాన్స్ ఎవడు ఎవడు కదా, ఇప్పుడు ఎలా అనుకుంది మనసులో. మానస్ ఆమె ముఖంలోని భావాలు కనిపెట్టాడు. ఆమె పక్కన కూర్చుని, నీకు ముందే చెప్పాను కదా శాన్వి, నీకిష్టం లేకుండా ఏదీ జరగదని. నువ్వు అనుకున్నట్లేమీ జరగదు. నేను టెర్రస్పై పడుకుంటాను, నీకేమైనా అవసరమైతే కాల్ చేయి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బావకు నా మనసులో మాట ఎలా తెలిసింది? కొంపదీసి ఏమైనా అనుకున్నాడా ఏంటి అనుకుంది డోర్ క్లోజ్ చేస్తూ. పడుకుందే కానీ శాన్వికి ఎంతసేపటికి నిద్ర పట్టలేదు. నిన్నటి వరకు అత్తవాళ్ళు ఉన్నారు కాబట్టి ఏమీ అనిపించలేదు. ఇప్పుడు ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది అనుకుంది. చాలాసేపు ఫోన్ చూస్తూ మంచంపై అటు ఇటు దొర్లింది కానీ నిద్ర రావడం లేదు. ఇక లాభం లేదని మానస్కి ఫోన్ చేస్తుంది. మానస్ ఫోన్ లిఫ్ట్ చేస్తూనే, ఏంటి శాన్వి, వాటర్ కావాలా? ఫ్రిడ్జ్లో బ్రా బాటిల్స్లో ఉన్నాయి చూడు, ఒకవేళ ఆకలిగా అనిపిస్తే అక్కడే ఫ్రూట్స్ ఉన్నాయి తిను అన్నాడు. అదేం కాదు బావా, ఎందుకో అసలు నిద్ర పట్టడం లేదు. నిజం చెప్పాలంటే భయంగా కూడా ఉంది. నువ్వు కిందికొచ్చేయ్ అంది శాన్వి. వస్తున్నాను అని మానస్ వెంటనే కిందికెళ్ళి శాన్వి బెడ్ పక్కనే కింద పక్క వేసుకుని పడుకున్నాడు. అదేంటి బావా కింద పడుకున్నావు, నువ్వు కూడా ఇక్కడే పడుకో అంది శాన్వి. పర్వాలేదు శాన్వి, నాకు ఇక్కడే కంఫర్ట్గా ఉంటుంది, నువ్వు పడుకో అన్నాడు మానస్. మరుసటి రోజు మానస్ ఆఫీస్కి వెళ్తూ శాన్విని నిద్రలేపాడు. ఏంటి బావా ఇంత పొద్దున్నే నిద్రలేపావు, కాసేపు పడుకో నువ్వు అంది శాన్వి మళ్ళీ దుప్పటి ముసుగు పెడుతూ. మానస్ నవ్వుకుంటూ, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చి డోర్ క్లోజ్ చేసుకుని నీకు కావలసినంతసేపు పడుకో, టేబుల్పై టిఫిన్ పెట్టాను, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేశాను, నువ్వు మాత్రం కిచెన్లోకి వెళ్ళకు, ఏమైనా కావాలంటే నాకు ఫోన్ చేయి, ఆర్డర్ పెడతా అన్నాడు. ఓకే బావా, అవును నీకు వంట చేయడం వచ్చా అంది శాన్వి. ఏదో కొంచెం వచ్చు, ఒక రెండు రోజులు అడ్జస్ట్ అవ్వు, వంట మనిషిని పెడతా, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వచ్చి డోర్ క్లోజ్ చేసుకో అన్నాడు. మనిద్దరికీ వంట మనిషి ఎందుకు బావా, నాకు కూడా వంట వచ్చు, రేపటి నుండి నేను వంట చేస్తాలే అంది శాన్వి మంచం దిగుతూ. సరే నీ ఇష్టం అన్నాడు మానస్ నవ్వుతూ. ఏంటి బావా నవ్వుతున్నావు, నిజంగా వంట వచ్చు నాకు, కావాలంటే అమ్మని అడుగు. నేను చేసిన మ్యాగీ డాడీ ఎంత ఇష్టంగా తింటారో తెలుసా, నిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చాను, ఈవినింగ్ చేసి పెడతాను, తిని ఎలా ఉందో చెప్పు అంది శాన్వి. నువ్వు చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది, ఇక నేను చెప్పడానికి ఏముంది అన్నాడు ఆఫీస్కి వెళ్తూ. మానస్ ఆఫీస్కి వెళ్ళాక ఫ్రెష్ అయి అతను చేసిన టిఫిన్ తింటూ, వావ్ చాలా బాగా చేశాడు బావా, అనవసరంగా రేపటి నుండి నేను వంట చేస్తానని కమిట్ అయ్యానే, నేను ఇలా చేయగలనా అనుకుంది. మళ్ళీ అంతలోనే, అయినా నేను ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారని ఇదంతా ఆలోచిస్తున్నాను, ఎలాగో త్వరలో విడిపోతాం కదా, ఈవినింగ్ బావ రాగానే విడాకుల గురించి మాట్లాడాలి అనుకుంది శాన్వి. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో శ్రీరామ్ రాక కోసం వెయిట్ చేస్తుంది మోక్ష. అతన్ని చూసే మధుర క్షణాల కోసం వేయి కనులతో ఎదురు చూస్తుంది. ఎంతకీ ఫ్లైట్ రాకపోయేసరికి చాలా అసహనంగా ఉంది. ఏంటమ్మా ఫ్లైట్ ఇంకా రాలేదు అంది శ్రవంతితో. నీ కంగారు వల్ల మనమేం ముందొచ్చాం, శ్రీరామ్ రావడానికి ఇంకా పావు గంట టైం ఉంది అంది శ్రవంతి. అవునా అంది మోక్ష.
అవును మనవరాలా, ఒక పది నిమిషాలు ఓపిక పట్టు, వాడు వచ్చేస్తాడు. వాడు వచ్చాక ఇక మేము నీకు కనిపిస్తామో లేదో అన్నారు పద్మావతి గారు. అదేం కాదమ్మమ్మ, నాకు మీరంతా కూడా ముఖ్యమే, కానీ శ్రీరామ్ అందరికంటే కొంచెం ఎక్కువ అంది మోక్ష. ఎంత ఎక్కువనో నిన్ను చూస్తేనే తెలుస్తుంది. నాతో మాట్లాడుతున్నావు కానీ నీ చూపులు శ్రీరామ్ కోసమే వెతుకుతున్నాయి అన్నారు ఆవిడ. పొండమ్మమ్మ మీరు మరీనే అంది మోక్ష సిగ్గుపడుతూ. అబ్బో ఇదంతా సిగ్గే, కొంచెం వాడి కోసం దాచిపెట్టుకో అన్నారు ఆవిడ మోక్షను ఇంకా ఆట పట్టిస్తూ. అత్తయ్య పాపం తను వదిలేయండి అంది సువర్ణ. ఇంతలో వినయ్ వాళ్ళ దగ్గరకు వచ్చి అదిగో శ్రీ వస్తున్నాడు అన్నాడు. అందరూ మాట్లాడడం ఆపి వినయ్ చూపించిన వైపే చూశారు. మోక్ష అయితే రెప్ప వేయకుండా శ్రీరామ్ని చూస్తూనే ఉంది. ఆమెకు అతను తప్ప ఇంకెవరూ కనిపించడం లేదు. శ్రీరామ్ కూడా అంతే. ఇంట్లో వాళ్ళ అందరూ అతనికి చేయి ఊపుతూ ఉన్న అతను మాత్రం మోక్షాన్ని చూస్తున్నాడు. అతని దగ్గరికి వచ్చాక ఏంట్రా మనవడా, ఇక్కడ నీ పెళ్ళామే కాదు మేం కూడా ఉన్నాం అన్నారు నవ్వుతూ విజయేంద్ర వర్మ గారు. శ్రీరామ్ వెంటనే ఈ లోకంలోకి వచ్చి అదేం కాదు తాతయ్య అంటూ తాతయ్య నానమ్మలకి నమస్కరించి తర్వాత మిగిలిన అందరినీ పలకరించాడు. శ్రీరామ్ వెనకే వచ్చిన భువన, ఏంటి మీరు నన్ను పట్టించుకోరా అంది. నిన్ను పట్టించుకోకపోతే నువ్వు ఊరుకుంటావా? జర్నీ ఎలా జరిగింది? ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అన్నాడు ఆమె పక్కనే ఉన్న జానును చూస్తూ. ఈ అమ్మాయి నా ఫ్రెండ్ కూతురు, ఇండియా చూస్తానంటే తీసుకొచ్చా అంది భువన. జాను అందరినీ విష్ చేసింది. ఏంటి ఇక్కడే ఉండిపోతారా, ఇంటికి వెళ్ళేదేమైనా ఉందా అన్నాడు వినయ్. శ్రీరామ్ నువ్వు మోక్ష ఈ కారులో రండి, మేమంతా వేరే కారులో వస్తాం అన్నాడు వినయ్ అతనికి కీర్ కార్ కీస్ ఇస్తూ. శ్రీరామ్ అతని దగ్గర కీస్ తీసుకుని కారు దగ్గరికి వెళ్ళాడు. కార్ స్టార్ట్ చేశాడో లేదో జాను అక్కడికొచ్చి శ్రీ నేను కూడా మీతోనే వస్తాను అని అతని సమాధానం కోసం చూడకుండా కారు ఎక్కి కూర్చుంది. శ్రీరామ్ జాను అని కోపంగా చూస్తూ ఇది కావాలని మా మధ్యలోకి వచ్చింది అనుకున్నాడు మనసులో. జాను అతన్ని పట్టించుకోకుండా వెనక సీట్లో నుండి ముందుకు వంగి మోక్షాన్ని పరిచయం చేసుకుని మీరు చాలా అందంగా ఉన్నారు, అందుకే శ్రీ మిమ్మల్ని ఏరుకోరి పెళ్లి చేసుకున్నాడు అంది. మోక్ష సిగ్గుపడుతూ శ్రీరామ్ని చూసింది. మీరు ఇలా సిగ్గుపడుతూ ఉంటే ఇంకా అందంగా ఉన్నారు అంది జాను. అలా ఇంటి వెళ్లే వరకు వాళ్ళను మాట్లాడుకోనివ్వకుండా అడ్డుపడుతూనే ఉంది. శ్రీరామ్ మోక్షాలు ఇంటికి రాగానే హారతి వాళ్ళకి హారతిచ్చి ఇంట్లోకి తీసుకుని వచ్చారు పద్మావతి గారు. చాలా రోజుల తర్వాత శ్రీరామ్ రావడంతో అతనికి ఇష్టమైన వంటలన్నీ చేయించారు. భోజనాలు అయ్యాక అందరూ కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. తర్వాత పంతులు గారికి ఫోన్ చేసి పిలిపించారు. పంతులు గారు మరుసటి రోజు మంచి రోజు అనడంతో వాళ్ళ ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీరామ్ సంతోషానికైతే అవధుల్లేవు. మోక్షతో మాట్లాడాలని, తన సంతోషాన్ని పంచుకోవాలని చూశాడు. కానీ ఎదురుగానే ఉన్న ఆమెతో మాట్లాడే అవకాశం కుదరలేదు. ఎవరో ఒకరు అడ్డుపడుతూనే ఉన్నారు. ఆంటీ, వాళ్ళ ఫస్ట్ నైట్ జరిగితే శ్రీ నాకు శాశ్వతంగా దూరం అవుతాడు, ప్లీజ్ మీరే ఏదో ఒకటి చేయండి అంది జాను. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను జాను, నేను వాళ్ళ ఫస్ట్ నైట్ ఆపడానికి ఏదైనా ప్లాన్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు అంది భువన.
ఏంటి వదన, ఏదో ప్లాన్ చేస్తా అంటున్నావు అంటూ వాళ్ళ దగ్గరకు వచ్చింది సువర్ణ. ఏం లేదు వదిన, జాను హైదరాబాద్ చూస్తానంటే రేపు ప్లాన్ చేస్తా అంటున్నా అంది భువన. ఓ అదా విషయం, మన వాళ్ళు ఎవరో ఒకరు తీసుకెళ్తారులే, నువ్వేం కంగారు పడకు, నిన్ను అత్తయ్య గారు పిలుస్తున్నారు, వెళ్దాం పదా అంది సువర్ణ. ఆ రాత్రి మోక్షాన్ని అందంగా రెడీ చేసి గదిలోకి పంపించారు. ఆమె కోసం ఎదురు చూస్తున్న శ్రీరామ్ ఆమె రాగానే ఆమెను ఎత్తుకుని బెడ్ దగ్గరికి తీసుకెళ్లాడు. శ్రీ, ఏంటా కంగారు, పాలు ఒలికిపోతాయి, ముందు పాలు తాగు అంది మోక్ష. ముందు మురిపాలు, ఆ తర్వాతే ఏదైనా, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నామో తెలుసా అన్నాడు శ్రీరామ్ ఆమెను బెడ్పై కూర్చోబెట్టి లైట్ ఆఫ్ చేస్తూ. శ్రీరామ్ లైట్ ఆఫ్ చేసి మోక్ష దగ్గరకొచ్చి ఆమె చేతిలో పాల గ్లాస్ అందుకొని పక్కన పెట్టి మెల్లగా ఆమెను దగ్గరికి తీసుకుపోయాడు. ఇంతలో బయట నుండి ఏవో అరుపులు వినపడేసరికి ఇద్దరూ ఒక్కసారిగా దూరం జరిగి ఏమైంది అనుకుంటూ ఇద్దరూ బయటికెళ్లారు. వాళ్ళు బయటికెళ్లేసరికి పద్మావతి గారు కాలు నొప్పితో విలవిల్లాడుతున్నారు. ఏమైంది నానమ్మ అంటూ ఆమె పక్కకు వెళ్ళి కూర్చున్నాడు శ్రీరామ్. హడావిడిగా మెట్లు దిగుతుంటే కాలు జారింది అంతే అన్నారు పద్మావతి గారు. మామయ్య గారు, అమ్మమ్మని చూస్తుంటే బాగా నొప్పితో బాధపడుతున్నారనిపిస్తుంది, డాక్టర్ గారికి ఫోన్ చేయండి అంది మోక్ష. ఇప్పుడే ఫోన్ చేశారు, వస్తున్నారు డాక్టర్ అంది సువర్ణ. శ్రీరామ్, మోక్ష, వినయ్, సువర్ణ పద్మావతి గారి గురించి ఆలోచిస్తుంటే భువన, జాను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. ఆంటీ, ఎలా అయితేనేం వాళ్ళు ఫస్ట్ నైట్ ఆపేశారు, నాకు పిచ్చ హ్యాపీగా ఉంది, కానీ అమ్మమ్మ గారిని చూస్తుంటేనే పాపం అనిపిస్తుంది అంది జాను. ఆ అమ్మకేం కాదులే జాను, నాకు ఆ మాత్రం తెలీదా, ఆమెకు జస్ట్ కాలు బెనికి ఉంటుంది అంతే అంది భువన. పోనీలే ఆంటీ, మన పని అయితే అయిపోయింది, ఏదో ఒకటి చేసి వాళ్ళని విడగొట్టి శ్రీరామ్ని నన్ను ఒకటి చేస్తే మాకు పుట్టే పిల్లలకి మీరే మీ పేరే పెట్టుకుంటా అంది జాను. నీకోసం కాకపోయినా నా కోసం అయినా వాళ్ళని విడగొడతా అనుకుంది భువన మనసులో. ఇదేంటి మేమంతా అమ్మమ్మ గారికి బాలేదని కంగారు పడుతుంటే భువన ఆంటీ ఏంటి ఇంత కూల్గా ఉన్నారు, జాను ఏంటి చాలా హ్యాపీగా కనపడుతుంది, ఎనీథింగ్ రాంగ్ అనుకుంది వాళ్ళని గమనించిన మోక్ష. ఇంతలో డాక్టర్ గారు రావడంతో ఆ విషయం గురించి మర్చిపోయింది. డాక్టర్ గారు పద్మావతి గారి కాలును చూసి ఏం పర్వాలేదు, బెనికిందంతే అని పెయిన్ తగ్గడానికి ఇంజెక్షన్ చేసి ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఆవిడికి ట్యాబ్లెట్లు వేసి ఆమె కొంచెం నొప్పి తగ్గింది అనే వరకు అందరూ హాల్లోనే ఉన్నారు. నాకు బాగానే ఉంది, మీరు ఇక పడుకోండి, నా వల్ల ఇంట్లో జరిగే శుభకార్యం ఆగిపోయింది అన్నారు ఆవిడ బాధగా. అమ్మమ్మ, మీరు అలా ఏమీ అనుకోకండి, ముందు మీ ఆరోగ్యం ముఖ్యం మాకు అంది మోక్ష. అవును నానమ్మ, మోక్ష అన్నది నిజమే, పద నువ్వు రెస్ట్ తీసుకో అని పద్మావతి గారిని ఆమె గదికి తీసుకెళ్లాడు శ్రీరామ్. శ్రీ, నేను ఇక్కడే పడుకుంటాను, అమ్మమ్మ గారికి ఏమైనా కావాలంటే చూసుకోవాలిగా అని మోక్ష ఆవిడ దగ్గరే ఉండిపోయింది. సువర్ణ తను ఉంటానన్నా కూడా మోక్ష అందుకు ఒప్పుకోలేదు. మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. మరుసటి రోజుకి ఆవిడికి నొప్పి తగ్గి నార్మల్గానే తిరిగారు. రాత్రి చాలా భయపడ్డాం నానమ్మ, నీకేమైందో అని, ఇంకెప్పుడు నువ్వు మెట్లు ఎక్కుకు అన్నాడు శ్రీరామ్.
ఏదో ఒకరోజు అలా జరిగిందని రోజు అలా జరుగుతుందా? ఇప్పుడే పంతులు గారు ఫోన్ చేశారు, రెండు రోజుల్లో ముహూర్తం ఉందట మీ మొదటి రాత్రికి అన్నారావిడ. వాళ్ళ ముహూర్తం సంగతి తర్వాత, రేపు కృష్ణాష్టమి, ఆ ఏర్పాట్లు ఏం చేశావమ్మా అంది భువన. కృష్ణాష్టమి ఏర్పాట్లు ఎప్పట్లానే జరుగుతాయి. ఈసారి మోక్ష పుట్టింటి వాళ్ళని కూడా పిలుద్దాం, అందరం కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం కన్నయ్య పుట్టినరోజు అన్నారు పద్మావతి గారు. అంటే ఏం చేస్తారమ్మమ్మ, కేక్ కట్ చేస్తారా ఏంటి అంది మోక్ష నవ్వుతూ. పుట్టినరోజు అంటే మీ స్టైల్లో కాదు, రేపు జరిగే ఏర్పాట్లు నువ్వే చూస్తావుగా అని సువర్ణని పిలిచి నువ్వు అమ్మాయిని రేపొద్దున ప్రత్యేకంగా రెడీ చేయి అన్నారు పద్మావతి గారు. ప్రత్యేకంగా అంటే ఏంటమ్మా అంది మోక్ష అర్థం కావట్లే. ఇప్పుడే చెప్పడం ఎందుకు, రేపు నీకే తెలుస్తుంది అన్నారు పద్మావతి గారు. వినయ్, నువ్వు మన బంధువులందరికీ ఫోన్ చేయి, నేను విజయ్కి శ్రవంతికి ఫోన్ చేస్తా అన్నారు ఆవిడ. అలా అందరికీ ఫోన్ ఫోన్ చేసి రేపు కృష్ణాష్టమికి ఇంటికి రమ్మని ఆహ్వానించారు. మరుసటి రోజు ఉదయాన్నే మోక్ష నిద్రలేచి కిందికొచ్చేసరికి ఇల్లంతా చాలా అంద సందడిగా ఉంది. ఇల్లంతా పచ్చని తోరణాలతో రంగురంగుల పువ్వులతో అలంకరించారు. హాలు మధ్యలో కన్నయ్య విగ్రహం పెట్టి చూడ చక్కగా అలంకరించారు. బయట నుండి లోపలి వరకు చిన్న చిన్న కృష్ణయ్య పాదాలను కూడా వేశారు. మగవాళ్ళు అందరూ పంచకట్టుతో రెడీ అయ్యారు. ఆడవాళ్ళందరూ పట్టుచీరలు కట్టారు. సువర్ణ గారు మోక్షాన్ని చూసి, నువ్వేంటి ఇంకా ఇలానే ఉన్నావు, పద నిన్ను రెడీ చేస్తాను అని గదిలోకి తీసుకెళ్లి ఆమెను గోపికలా రెడీ చేశారు. మోక్ష తనని తాను అద్దంలో చూసుకుని మురిసిపోయింది. మోక్షాను అలా చూసి జాను కూడా అలానే రెడీ అయింది. మోక్ష రెడీ అయి కిందికొచ్చి శ్రీరామ్ని చూసి ఆశ్చర్యపోయింది. అచ్చం కన్నయ్యలా రెడీ అయి ఉన్నాడు శ్రీరామ్. వావ్ శ్రీ, నిజంగా చాలా బాగున్నావు. నీ పేరు శ్రీరామ్ కన్నా కృష్ణ అని పెట్టి ఉంటే ఇంకా బాగా సెట్ అయ్యేది. అంత బాగున్నావు నువ్వు ఈ డ్రెస్లో అంది మోక్ష. ఏంటి మనవరాలా, నా మనవడికి దిష్టి పెడుతున్నావు అన్నారు పద్మావతి గారు. దిష్టి కాదమ్మమ్మ, నిజంగా శ్రీ చాలా బాగున్నారు, అదే చెప్తున్నా అంతే అంది మోక్ష. మీకేమో కానీ నాకు మాత్రం ఏదోలా ఉంది. అయినా నేను ఇంకా చిన్నపిల్లలనా నానమ్మ, నన్ను ఇంకా ఇలానే రెడీ చేశావు అన్నాడు శ్రీరామ్. అదేంట్రా అలా అంటావు, నీకు చిన్నప్పటి నుండి ఈ రోజున నిన్ను ఇలానే అలంకరించేదాన్ని. నీకు పిల్లలు పుట్టాక అప్పుడు నీ బదులు నీ బదులు వాళ్ళని అలంకరిస్తాలే అన్నారావిడ. పోనీలే, ఆ ఆఫర్ అయినా ఇచ్చావు అన్నాడు శ్రీరామ్. అతని మాటలకి మోక్ష తనలోని తాను నవ్వుకుంది. శ్రవంతి వాళ్ళు కూడా వచ్చాక పూజా కార్యక్రమం మొదలుపెట్టారు. పూజలో శ్రీరామ్ మోక్ష కలిసి కూర్చున్నారు. జాను కావాలని వాళ్ళ పక్కన కూర్చుంది. శ్రీరామ్కి ఆమె అలా కూర్చోవడం నచ్చలేదు. అందరూ ఉండడం వల్ల ఆమెను ఏమీ అనలేకపోయాడు. పూజ అయ్యాక బయట ఉట్టి కొట్టే కార్యక్రమం ఏర్పాటు చేశారు. బంధువులందరూ అక్కడ హాజరయ్యారు. శ్రీరామ్ కాకుండా చాలామంది ఉట్టి కొట్టడానికి వచ్చారు. వాళ్ళు ఉట్టి కొడుతూ ఉంటే ఆడవాళ్ళంతా వాళ్ళపై రంగుల నీళ్లు చల్లుతున్నారు. మోక్ష ఆ వేడుకను చాలా ఎంజాయ్ చేసింది. చాలామంది ట్రై చేశారు కానీ ఉట్టి కొట్టడం ఎవరి వల్ల కాలేదు. చివరికి శ్రీరామ్ దాన్ని సాధించాడు. ఆ కార్యక్రమం అయ్యాక అందరూ అక్కడే డ్యాన్సులు చేస్తున్నారు. ఏంటాంటీ ఇంత సైలెంట్గా ఉన్నారు, ఏదో ఒకటి చేయండి, వాళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళిద్దరూ అలా నవ్వుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను అంది భువనతో.
నేనేమీ సైలెంట్గా లేను, నా ప్లాన్ నాకుంది, చూస్తూ ఉండు ఇప్పుడు ఏమవుతుందో అంది భువన. ఏంటబ్బా అని ఆసక్తిగా శ్రీరామ్ మోక్షల వైపు చూస్తుంది జాను. వాళ్ళు చాలా సంతోషంగా డ్యాన్స్ చేస్తున్నారు. మోక్ష అందరితో డ్యాన్స్ చేయిస్తుంది. ఇంతలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి మోక్షపై అటాక్ చేయబోయాడు. శ్రీరామ్ వెంటనే అలర్ట్ అయి ఆమెను కాపాడి అటాక్ చేసిన వ్యక్తిని పట్టుకోవడానికి ట్రై చేశారు. కానీ అతను తప్పించుకుని పారిపోయాడు. ముఖానికి ముసుగు ఉండడం వల్ల అతను ఎవరో తెలియలేదు ఎవరికి. అప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్న అందరూ ఒక్కసారిగా డల్ అయిపోయారు. మోక్షపై ఇలా చేసింది ఎవరు అని ఆలోచిస్తున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే మంచిదేమో అన్నాడు వినయ్. పోలీస్ కంప్లైంట్ వరకు ఎందుకు, సిటీ కమిషనర్ మనకు బాగా తెలిసిన వాళ్ళే, స్పెషల్గా ఇంట్రాగేషన్ చేద్దాం, వాడు ఎవరైనా సరే ఊరికే వదిలిపెట్టేది లేదు అన్నారు విజయేంద్ర వర్మ గారు. మోక్ష ఇంకా షాక్లోనే ఉంది. అసలు ఏం జరిగిందో అర్థం కావడం లేదు తనకి. శ్రీరామ్ ఆమెను దగ్గరికి తీసుకుని, మోక్ష నువ్వేం భయపడకు, నీకేం కాదు, నేనున్నానుగా నీకు, నేనుండగా నిన్నెవరూ ఏమీ చేయలేరు, అసలు ఇదంతా ఎవరు చేశారో తెలుసుకుని వాడంతు చూస్తా అన్నాడు ఆవేశంగా. శ్రీరామ్ నువ్వు ఆవేశపడకు, అంతా మేం చూసుకుంటాం అన్నాడు వినయ్. వినయ్ జరిగినవన్నీ చూస్తుంటే నాకెందుకో చాలా అపశకునంగా అనిపిస్తుంది. వెంటనే మన కులదేవత గుడిలో పూజలు చేపిద్దాం, ఏమైనా దోషాలుంటే పోతాయి అన్నారు పద్మావతి గారు. అలాగే అమ్మా, నేను ఆ పని మీదే ఉంటాను అన్నాడు వినయ్. పిన్నిగారు నాకెందుకో భయంగా ఉంది, మోక్షాను మా ఇంటికి తీసుకెళ్తాం అంది శ్రవంతి. నీ భయం నాకు అర్థమైంది శ్రవంతి, కానీ ఇక్కడ మోక్షాన్ని మేమంతా కంటికి రెప్పలా చేసుకుంటాం, నువ్వేం భయపడకు. ఇప్పుడు మా ఇంటి పిల్ల, తన రక్షణ మా బాధ్యత, నువ్వెక్కువగా ఆలోచించకు. రేపు మా కులదేవత గుడికి వెళ్తున్నాం, అంతా మంచే జరుగుతుంది అన్నారు పద్మావతి గారు. మీ మాటలు విన్నాక నాకు ధైర్యం వచ్చింది పిన్ని గారు, మీరు చెప్పినట్లే చేద్దాం అంది శ్రవంతి. ఆంటీ మీ ప్లాన్ మీ ప్లాన్ ఫెయిల్ అయింది అని ఫీల్ అవుతున్నారా అంది జాను. హా చాలా. శ్రీరామ్ అడ్డుపడకపోతే ఈ పాటికి ఆ మోక్ష పరలోకానికి వెళ్ళి ఉండేది. ప్లాన్ అంతా అప్సెట్ అయింది. మీరు చాలా మంచివారంటే, నా ప్రేమని గెలిపించడం కోసం మీరు ఎంత చేస్తున్నారో అంది జాను. పిచ్చిదానా, నేను ఇదంతా చేసేది నీకోసం కాదే నా కోసం అనుకుంది భువన మనసులో. తర్వాత రోజు అందరూ కలిసి కులదేవత గుడికెళ్లారు. శ్రీరామ్ మోక్షాల చేతుల మీదుగా పూజలు హోమాలు చేయించారు. అక్కడే ఉన్న శివాలయంలో మృత్యుంజయ హోమం కూడా చేయించారు. పూజ అంతా పూర్తయ్యాక పంతులు గారు మోక్షని కోనేటిలో నూట ఎనిమిది బిందెల నీరు తీసుకుని వచ్చి శివలింగానికి అభిషేకం చేయించమన్నారు. అలా చేస్తే తనకి తన కుటుంబానికి కూడా మంచిదని చెప్పారు. పూజారి గారు ఆ మాట అనగానే పంతులు గారు తనొక్కతే ఇదంతా చేయడం కష్టమేమో, పోనీ నన్ను చేయమంటారా అభిషేకం అన్నాడు శ్రీరామ్. అలా అనకూడదు బాబు, దైవానుగ్రహం ఉంటే ఏదీ కష్టం కాదు. ఈ అభిషేకం అమ్మాయి చేతుల మీదే జరగాలి. ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది అన్నారు పంతులు గారు. శ్రీరామ్ ఏదో చెప్పబోతుంటే మోక్ష అతన్ని ఆపి, శ్రీ అభిషేకం నేను చేయగలను, నువ్వు ఇంకేం మాట్లాడుకు అంది. ఆమె అలా అనేసరికి శ్రీరామ్ ఇంకేం మాట్లాడలేకపోయాడు. కొలనులోకి శివలింగానికి చాలా దూరంగా ఉండడం వల్ల మోక్ష అభిషేకం పూర్తి చేయగలదా అనుకున్నారు అందరూ. మోక్ష మాత్రం ఏమాత్రం భయపడకుండా అభిషేకం చేయడానికి సిద్ధమైంది. ముందుగా కొలనులో మునిగి తడిగా బిందెలతో నీళ్లు తీసుకెళ్లి శివలింగానికి అభిషేకం చేసింది. కొంత సమయం తర్వాత కొంచెం కష్టం అనిపించిన దేవుణ్ణి మనసులో తలుచుకొని చివరిగా అభిషేకం పూర్తి చేసింది. అందరూ చాలా సంతోషించారు. ఏంటంటే మళ్ళీ ఈ ప్లాన్ కూడా ఇలా అయింది? మీరు కావాలని పంతులు గారితో ఇలా చెప్పించారు. అది ఆ అభిషేకం పూర్తి అయ్యేలోపే నీరసంతో పడిపోతుందనుకున్నాం. కానీ అంత దూరం నుండి నీళ్ళు ఎలా మోసుకొచ్చింది? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అంది జాను. నాకు అదే అర్థం కావడం లేదు, దానికి ఆ దేవుడు అనుగ్రహం ఉన్నట్లుంది అంది భువన. ఆంటీ ఈసారి నేను ప్లాన్ చేస్తా అంది జాను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.